నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే సుజన్ గారు. Super madam, super. కానీ ఇక్కడికి రావాలంటే భయం అవుతుంది. మీరు <laughs> వరల్డ్ వైడ్ క్వశ్చన్లు అడుగుతున్నారు, దీనికి సంబంధించిన సమాచారం కూడా బాగా పిండి తీసుకుంటారు మీరు మామూలుగా.
అయ్యయ్యో సార్, సార్ మీరు అలా చెప్తున్నారు కాబట్టి నేను అలా అడుగుతున్నాను సార్.
Yes
అసలు చెప్పాలంటే కనుక.
yes, okay, no problem. దీనివల్ల మన ఆడియన్స్కి కానీ మన ప్రజలకు కానీ మంచి జరిగితే హ్యాపీ.
అవును
పాటించిన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, పాటించిన వాళ్ళ గురించి మనం పట్టించుకోం, that is different.
yes Sir, yes sir.
Yes madam, చెప్పండి ఈరోజు ఏంటి?
సార్, ఈరోజు వచ్చేసి అసలు numerology ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ని చూసుకొని మనం జాబ్ చేస్తామా లేదంటే బిజినెస్ స్టార్ట్ చేయాలా అనేది కూడా చెప్పొచ్చు అనేసి అని అంటారా?
ఎస్ ఎస్
ఒకసారి తెలియచేయండి.
ఎస్ కంపల్సరీ చెప్పొచ్చు మేడం. ఇది నేను చాలాసార్లు ఫేస్ చేశాను ఈ సమస్య. నేను కరెక్షన్ చేస్తున్నప్పుడు చాలామంది దానికి సంబంధించిన దాన్ని కాకుండా ఏరే ఎక్కడో ఆగిపోతారు వీళ్ళు.
ఓకే,
మామూలుగా డెస్ట్ నెంబర్ దీంట్లో 81 కాంబినేషన్స్ ఉంటాయి మామూలుగా ఒక్కొక్క డేట్కి.
అవును. ఓకే, 81.
అంటే ఇప్పుడు 1, 10, 19, 28 డేట్లో జన్మించిన వాళ్ళని 1 సిరీస్ అంటాం. ఇది చాలా అగ్రెసివ్ నెంబర్. 1 అంటే మంచి బలంగా ఉండే నెంబర్.
ఓకే
ఏమన్నా 100 150 మందికి నేను అవకాశం ఇస్తా బతుకుపోండి అని చెప్పే నెంబర్.
ఓకే
మన పెద్ద పెద్ద బిజినెస్ మెన్ మనకి రతన్ టాటా గారు కానివ్వండి, తర్వాత ధీరుభాయ్ అంబానీ కానివ్వండి, అలాంటి అంటే మంచి బిజినెస్ మ్యాన్లు, మంచి పాలిటిక్స్లో లీడర్స్కి మంచి అంటే సెంట్రల్ ఆఫ్ అట్రాక్షన్లో జీవించే వాళ్ళకు ఉండే నెంబర్ 1 10 19 28.
ఓకే.
దీన్ని తీసుకొచ్చి మనం ఏమన్నా మనకి ఏదన్నా జాబ్ చేసుకో అంటే వీడు ఆగడు. వీడికి ఒక పని ఎవరైనా పని చెప్పారనుకోండి చిర్రెత్తొస్తుంది. మీ ఇంట్లో పిల్లలకి ఇట్లా ఎవరికి ఉంటే చూడండి, చిన్నపిల్లలు ఉన్నా కూడా పని రండి వీళ్ళు. 1 10 19 28లో జన్మించిన వాళ్ళు చాలా అగ్రెసివ్ నెంబర్ అనమాట. ఇదేంటంటే పర్ఫెక్ట్గా this is a business number. దీన్ని అసలు మనం వ్యతిరేకించడానికి లేదు. ఇక కంపల్సరీ 1లో ఎవరైతే జన్మిస్తారో అంటే 1, 10, 19, 28 ఈ 4 డేట్లో జన్మించిన వాళ్ళు మనం 1 సిరీస్ అంటాం. There purely belongs to business. దీంట్లో ప్రశ్నలే లేవు. ఇక వాళ్ళు ఏదైనా జాబ్ చేయాలంటే మాత్రం వాళ్ళ వల్ల కాదు, చేయరు. పేరెంట్స్కి కూడా ముఖ్యంగా చెప్తున్నా, పేరెంట్స్ ఎవరన్నా మీరు పగటి కలలు కనొద్దు, ఈ డేట్లో జన్మించిన మా పిల్లల్ని ఏదో ఉద్యోగం చేపియాలా ఏదో చేపియాలంటే కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఇండిపెండెంట్ పనే చేస్తారు తప్పితే ఒకరి కింద పని చేయాలంటే సాధ్యపడదు.
ఓకే
ఇక మనం నెక్స్ట్ వచ్చేసి మనకి రెండవ సిరీస్. రెండవ సిరీస్ అంటే 2, 11, 20, 29 ఈ 4 డేట్లో జన్మించిన వాళ్ళు పాపం అమాయకపు జీవులు అనొచ్చు వీళ్ళని.
ఓకే.
జస్ట్ దీన్ని జస్ట్ సింపుల్ నెంబర్ అంటారు దీన్ని, ప్రేమపూరితమైన నెంబర్. వీళ్ళకి కోపం రాదు, ఎవరైనా తిట్టినా కూడా పెద్ద పట్టించుకోరు. తిడితే ఇంకా వాళ్ళని మళ్ళీ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఏందని అంత కోపంలో అరిసేమైంది, ఏ అయితే అయిందిరా అని చెప్పేసి మళ్ళీ దగ్గర తీసుకున్నాం. మన అంటే విరోధం పెట్టుకునే నెంబర్ మంచి ప్రేమమూర్తుల నెంబరు. వీళ్ళు మాత్రం జాబ్ చేస్తానికి మాత్రమే పనికొస్తారు, వీళ్ళు వ్యాపారం చేయాలంటే కష్టం. ఓకేనా మేడం?
Okay.
రెండు కన్క్లూజన్. ఇప్పుడు మనకి ఒకటి మనకి బిజినెస్, రెండు వచ్చేసి మనకి జాబ్.
Business, job.
ఇక మూడో నెంబర్ గురు నెంబర్.
ఇది ఏంటంటే మంచిగా దూసుకుపోయే నెంబర్. వీళ్ళు కూడా ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళే. దీనిలో టీచర్స్ ఉండొచ్చు, లెక్చరర్స్ ఉండొచ్చు, విద్యా వ్యవస్థకు సంబంధించిన దాంట్లో వీళ్ళు మంచి హాయిగా జాబ్ చేసుకొని బతకొచ్చు, వీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
ఓకే, ఇక మనకి అంటే 3, 12, 21, 30 ఈ 4 డేట్లు జన్మించిన వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు జాబే చేసుకోవాలి. అది కాకుండా వీళ్ళు ఏదైనా వేరే చేస్తాం బిజినెస్ అంటే మాత్రం వీళ్ళకి సాధ్యపడదు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు చేయలేరు. వీళ్ళ నెంబర్ ప్రకారం జాబ్ చేసుకోవాలి, మంచిగా అందరితోని హాయిగా కలిసి ఉండాలి. వీళ్ళకి మంచిగా లీగల్ లైన్లో కూడా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. మంచిగా లాయర్లు, జడ్జీలు కావడానికి కూడా వీళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎడ్యుకేషన్, మనకి ఎడ్యుకేషన్ లెవెల్లో వీళ్ళు బాగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
పిహెచ్డీలు చేసుకోవచ్చు, తర్వాత జాబ్ చేసుకుంటే చదువుకోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. కానీ వ్యాపారం చేస్తానంటే మాత్రం కష్టం. చాలామందికి చెప్పాను నేను.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మేడం, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది దీంట్లో టీచర్స్ ఉంటారు, లెక్చరర్స్ ఉంటారు, వీళ్ళకి లీజర్ టైం బాగుంటుంది. ఈ టైంని వీళ్ళు సద్వినియోగం చేసుకోవడానికి ఏం చేస్తారు, వీళ్ళకి ఇప్పుడు పెరిగిన ప్రకారం వీళ్ళకు లక్షలు 2 లక్షల రూపాయలు శాలరీస్ ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బుల్ని వీళ్ళు బ్యాలెన్స్ చేయలేక ఈ డబ్బులు పెట్టి ఏదో ఫైనాన్స్ వ్యాపారం చేయాలని ప్లాన్ చేస్తారు, లేకపోతే రియల్ ఎస్టేట్ చేయాలని ప్లాన్ చేస్తారు.
ఓకే.
ఈ రెండిట్లో వీళ్ళు ఇరుక్కపోతారు. వీళ్ళ డబ్బులు, దీనికి ముఖ్యంగా ధర్మం ఏంటంటే ఏదైనా ఇస్తే తిరిగి రాదు.
ఓకే.
డబ్బులు ఇచ్చారనుకోండి తిరిగి రావాయి, ఇస్తే పోయినట్టే, ఇక గాంధీ గారు ఖాతానట్టే, లేదా ఉండిలో వేసినట్టే. మూడో నెంబర్ జాగ్రత్తగానండి. ఎవరైతే 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, 30 తారీఖు ఈ 4 డేట్ల జన్మించిన వాళ్ళు ఉంటారో నాయన దయచేసి మీ డబ్బుల్ని వేస్ట్ చేసుకోకండి.
అవును.
ఎవరికైనా ఇస్తే మాత్రం తిరిగి రావు.
ఓకే.
అది మీరు వేరే చేతికి ఇచ్చారంటే హస్తగతం అయిపోయినట్టే, ఇక మీకు రావు ఆ డబ్బులు. నా దగ్గర చాలామంది క్లయింట్స్ ఉన్నారు మేడం, సార్ ఏదైనా ఒకటి రెమెడీ చెప్పండి సార్, మా డబ్బులు వాపసు వచ్చేటట్టుగా.
అవును.
ఏం చెప్పలేవు, యూనివర్స్ను బతిలాడుకోవటమే. ఇక యూనివర్స్ను బతిలాడుకోవటమే. ఏదన్నా ఇక ఓపెన్ కానివ్వండి, లేదంటే మనకి ఇంకా చాలా టెక్నిక్స్ ఉన్నాయి, దాంట్లో బతిలాడుకోవటమే తప్ప మీరు ఏదైనా ఫోర్స్ చేయాలన్నా ఆ డబ్బులు మీ కోట్ల కేసులు వేసినా కూడా ఆ డబ్బులు రావు. కాబట్టి మూడో సిరీస్ వాళ్ళు డబ్బులతోని, బంగారంతోని, వెండితోని ఆటలు ఆడకండి.
Okay.
ఆడితే మీరు ఆరిపోతారు. Okay madam.
Okay. Okay sir. Done sir.
ఇక 4వ Number ఉంది మనకి, 4, 13, 22, 31.
Okay.
ఈ 4 డేట్లో జన్మించిన వాళ్ళు మంచి బ్రెయిన్తో పనిచేసేవాళ్ళు. వీళ్ళు జాబు చేస్తారు, ఓసారి కొన్ని సందర్భాలు బిజినెస్ కూడా చేస్తారు. ఎందుకంటే ఇది అగ్రెసివ్ నెంబరు, తర్వాత కూల్ నెంబర్ కూడా.
Okay.
వీళ్ళు ఏంటంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మంచి అత్యుత్తమ స్థాయిలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. మంచిగా అంటే ఎండీసు, మేనేజర్సు ఈ రేంజ్లో ఉంటారు. ఆ పోస్ట్ చేసినా కూడా బిజినెస్ చేస్తే కూడా వీళ్ళు మల్టీమీడియాలో మంచి బిజినెస్ చేసుకోవచ్చు.
Okay.
టీవీలు పెట్టుకోవచ్చు, తర్వాత వీళ్ళు టీవీ ఛానల్స్ పెట్టుకోవచ్చు, రిపోర్టర్గా పనిచేయచ్చు.
Okay.
ఇంకా చాలా ఇక మల్టీమీడియాలో మీరు ఏదైనా చేయొచ్చు. డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేయచ్చు, యాక్టింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే మన మెగాస్టార్ చిరంజీవి గారిది కూడా 4వ నెంబరే, 22.
అవును.
మరి ఆయన రాలే. వీళ్ళు ఏంటంటే చాలా స్వతంత్రంగా ఉంటారు, మంచి ఆనెస్ట్ కూడా. వీళ్ళు పనిచేస్తున్న పర్మిషన్స్లలో సపోజ్ ఇప్పుడు మనం ఈ స్టూడియోలో ఉన్నాం, ఇక్కడ మనని ఇక్కడ పెట్టేస్తే 4వ నెంబర్ అతను మన దగ్గర ఉన్నాడు, అది 1,00,000 రూపాయలు ఆడ పెట్టి మర్చిపోయినా కూడా తీసుకోడు, దాన్ని తీసుకెళ్ళి మంచిగా యజమానికి ఇచ్చేస్తాడు. మంచి ఆనెస్ట్గా ఉండే నెంబర్. కానీ రెబల్ మళ్ళా రెబల్ నెంబర్ కూడా తేడా వచ్చిందంటే మాత్రం పటపట్లు ఆడిచ్చేస్తాడు.
అంతే సార్.
కాబట్టి వీళ్ళు రెండింటికి డబుల్ రోల్ చేయగలిగే నెంబర్ 4వ నెంబర్. ఓకే మేడం, ఇక ఇప్పుడు మనం ఇంకోటి మాట్లాడుకోబోయేది అద్భుతమైన నెంబర్.
Okay sir. 5.
ప్రపంచవ్యాప్తంగా 85% మందికి ఉండదు, 15% మాత్రమే ఉండేది. 5, 14, 23 ఈ 3 డేట్లు ఒక క్యాలెండర్ మంత్లో 5, 14, 23 డేట్లు ఎవరైతే జన్మిస్తారో వీళ్ళు మంచి బిజినెస్ మ్యాన్స్.
Okay.
ఇక వీళ్ళకి ఉద్యోగం అంటే మాత్రం చాలా ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నాడు, ఆయన ఎంప్లాయీ మామూలుగా, ఆయన మధ్యలో ఎంప్లాయీని కట్ చేసి వచ్చేసి బయట ప్రవచనాలు చెప్తాడు.
Okay. Okay.
అంటే ఏంటంటే వీళ్ళు ఒక దగ్గర కట్టేసి ఉంచాలంటే కష్టం. వీళ్ళు ప్రపంచ ఎద్దులు, అంటే అల్లలు దాటిపోయి వీళ్ళు వ్యాపారం చేసే క్యాండిడేట్స్.
Okay.
Like మనకి ఫేస్బుక్ ఓనర్ మార్క్ జుకర్బర్గ్, ఆయన ఎక్కడ పుట్టిండో ఎక్కడ జన్మించిండో కానీ ఇప్పుడు ఇండియాలో ఉన్నాడు, 100 దేశాల పైన ఉన్నాడు మేడం. 100 దేశాల పైన ఫేస్బుక్ రన్ అవుతూ ఉంటుంది, కొన్ని కోట్ల మంది దాన్ని చూస్తూ ఉంటారు.
అవును సార్. అవును సార్.
అది అలాంటి నెంబర్ 5వ number. It is purely business number. Okay madam, ఇక వచ్చేసి మనకి ఇంకా 6, 6, 15, 24 వీదైతే మెలాకిర్, ఇది లగ్జరియస్ నెంబర్.
Okay sir.
ఇది ప్రపంచంలో ఒకళ్ళు చెబితే ఈయన నెంబర్. ఈ 1వ నెంబర్ ఎలా ఉంటుందో ఈ 6వ నెంబర్ వీళ్ళు అంటే అపోజిట్ ఉన్నప్పటికీ నెంబర్ కూడా క్వాలిటీస్ అలాగే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మంచి నీట్గా ఉండే పర్సన్స్, మంచిగా వీళ్ళ దగ్గర అన్ని అవైలబిలిటీ ఉంటాయి. కాబట్టి వీళ్ళు దేనికి ఎత్తుకోవాల్సిన అవసరం లే, చూసుకోవాల్సిన అవసరం లే. కాబట్టి వీళ్ళు మంచిగా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కాకపోతే కోరికల్ని వీళ్ళు కంట్రోల్ చేసుకోలేదు అనుకోండి, కోరికలు గుర్రాలు అయితే వీళ్ళ దగ్గర కొద్దిగా ఉంటే ఎక్కువ చేయాలనిపిస్తుంది.
ఓకే.
కొంతమంది వీళ్ళకి సాయం అడిగితే అడిగినోడు మర్చిపోతాడు, కానీ వీడు గుర్తుంచుకొని మరీ చేస్తాడు.
ఓహో!
ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు అట్లా చేసి రోడ్డు మీద పడ్డోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెంబర్ కూడా ప్యూర్లీ బిజినెస్ చేస్తుంది, ఇది ఎంప్లాయ్మెంట్ చేసే నెంబర్ కాదు.
ఆ!
ఒకటి పని చెప్తే ఈయన నెంబర్ కూడా కాదు.
ఆ!
ఇది ఒకటి చాలా రివర్స్ నెంబర్లు. ఏంటంటే ఎవడైనా పని చెప్పాడు అనుకోండి, వాని కిందికి మీది గురికాని చూస్తారు కానీ ఆ పని చేయరు.
హ్మ్.
నేను వాళ్ళు అసంటోడు ఆయనకు ఏదైనా పని చేస్తాడా? కష్టం, చేయడు. ఇక తర్వాత వచ్చేసి మేడం మనకి ఇంకా ఇంకొక నెంబర్ వచ్చేసి 7 నెంబర్, 7, 16, 25.
హ్మ్. అవును.
వీళ్ళు అంటే దీన్ని కేతు నెంబర్ అంటారు. యాక్చువల్గా దీనికి తలకాయ ఉండదు, బాడీ కూడా వీక్ ఉంటుంది.
హ్మ్. అవును.
వీళ్ళు ఏంటంటే దేని చేస్తానికి పనికిరారు, అటు వ్యాపారం చేయలేరు, ఇటు బిజినెస్ చేయలేరు. ఇక కింద మీద పడి ఏదన్నా జాబ్ చేసుకొని సింపుల్గా బతుకుతూ ఉంటారు తప్పితే వీళ్ళు బిజినెస్లో దూసుకోపోవాలంటే చాలా అసలు నిర్ణయాలే సరిగా తీసుకోలేని పరిస్థితిలో కన్ఫ్యూజ్లో ఉంటారు వీళ్ళు.
ఓకే.
అంటే numerology లో కానీ మనకు ఆస్ట్రాలజీలో కానీ ఈ రాహుకేతులు రెండు కూడా ఒకటే నెంబర్కి సంబంధించినవి.
హ్మ్. హ్మ్.
అంటే 4వ నెంబర్ తల 4వ నెంబర్లో ఉంటుంది తలకాయ, మనకి 7 నెంబర్ వచ్చేసి ఇక్కడ 7లో ఉంటుంది.
హ్మ్.
అది ఎప్పుడు గుంజుకోవటే ఉంటుంది, దానికి దీనికి కమ్యూనికేషన్ బరాబర్ ఉండదు అనమాట.
ఓకే. హ్మ్.
దాని మూలంగానే వీళ్ళు కొంచెం సందిగ్ధ పరిస్థితిలో ఉంటారు, ఏ నిర్ణయాన్ని తీసుకోలేరు.
హ్మ్.
కాబట్టి కొంచెం వెనకంజలో ఉంటారు. వీళ్ళు ఏదో చిన్న జాబ్ చేసుకొని వీళ్ళ శరీరం కూడా చాలా వీక్గానే ఉంటుంది, రకరకాల జబ్బులతో ఉంటారు కాబట్టి వీళ్ళు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటారు.
ఆ!
ఓకేనా మేడం?
అంటే ఏదో రకంగా ఏదో ఒక జాబ్ చేస్తూ ఉంటారంటారు.
ఎస్, ఏదోటి వాళ్ళ లైఫ్ని అట్లా లీడ్ చేసి వదిలిపెట్టేస్తా అంటారు.
హ్మ్.
ఇక 8 ఉన్నది, it is just strongest number.
Okay.
ఇది ఎట్లా అంటే మనకి మల్టీ టాలెంటెడ్ నెంబర్.
హార్డ్ వర్క్ నెంబర్ మళ్ళీ వీడు అసలు పని చేస్తానికే పుట్టిండా అన్నట్టుగా ఉంటుంది అనమాట. 8, 17, 26.
ఓకే.
వీళ్ళు ఏంటంటే నిత్యం ఏదో ఒక పని చేయాలి మేడం, పని చేయకపోతే వీరికి తోయదు. అట్లాంటి పరిస్థితిలో ఉండే నెంబర్ 8, 17, 26. వీళ్ళు మల్టీ టాలెంటెడ్, కానీ వీళ్ళు బిజినెస్ మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తారు. వీళ్ళు మంచి ఫైనాన్షియల్ ప్లానర్స్ కూడా.
ఓకే.
వీళ్ళకి కోటి రూపాయలు వీరు ఎదురుగా పెట్టి దీన్ని సద్వినియోగపరచాలి ఎలా చేయండి అంటే, ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రణాళిక సంఘాలు ఉంటాయి కదా, ఈ 8వ నెంబర్ వాళ్ళు చాలా ఉంటారు.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముఖ్యమైన పర్సన్ మనకి మన్మోహన్ సింగ్.
ఓకే.
మన్మోహన్ సింగ్ ఆర్థిక శాస్త్రవేత్త, దేశానికి ప్రధాని చేసేసింది సోనియా గాంధీ ఒక సందర్భంలో.
అవును సార్.
సో ఏంటంటే వీళ్ళు డబ్బులని దుర్వినియోగం చేయకుండా, వేస్ట్ చేయకుండా, అట్లాంటి పిసినారులు కాదు మళ్ళీ వీళ్ళు.
ఓకే.
చాలామంది పిసినారుల్లో డబ్బులు దాస్తారా ఖర్చు అట్లా కాదు, దేనికి పెట్టాలా దేనికి పెట్టకూడదు అనే దానికి మంచి ప్లానింగ్ ఇచ్చేవాళ్ళు 8 నెంబర్. వీళ్ళు ప్యూర్లీ బిజినెస్లోనే ఉంటారు, బిజినెసే చేయాలి. దీంట్లో జన్మించి వీళ్ళు ఏదైనా ఉద్యోగం చేస్తూ అటకాంచిపోయి ఉన్నారు అనుకోండి, చాలా కష్టం. వీళ్ళు ఎప్పటికైనా వీళ్ళు బయటికి రావాల్సిందే, వీళ్ళు వ్యాపారం చేయాల్సిందే, బిజినెస్ చేస్తేనే వీళ్ళు సెట్ అండ్ ఆ నెంబర్కు ఉన్న క్వాలిటీ బయటికి.
ఓకే.
నెంబర్ ఎట్టి పైసా వదిలిపెట్టదు మేడం, ఎప్పుడో ఒకసారి చెవులు పిండైనా గుంజి తీసుకొచ్చి ఆ పని చేసి వదిలిపెడుతుంది ఖచ్చితంగా.
ఓకే.
ఇక మనకి ఇది వచ్చేసి 9 number, last and list 9 number. ఇది మంచి అగ్రెసివ్ నెంబర్.
ఓకే.
ఇది 9 17 9 18 27. వీళ్ళు ఏంటంటే కొంచెం దృఢంగా ఉంటారు, బలంగా ఉంటారు, కోపం కూడా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు కూడా బిజినెసే చేయాలి, కానీ చాలామంది ఏం చేస్తారంటే కోపంతో బిజినెస్ సరిగా హ్యాండిల్ చేయలేరు, ఇబ్బంది అయింది. కానీ వీళ్ళు మనకి త్రిదళాధిపతులలో అంటే మనకి రక్షణ వ్యవస్థలలో వీళ్ళు బాగా, అంటే పోలీసులో కానివ్వండి, సైన్యంలో కానివ్వండి, మనకి ఆర్మీలో కానివ్వండి, ఈ మన నీటిలో కూడా మనకి గస్తీ తిరిగే వాళ్ళు ఉంటారు, నేవీ వీళ్ళు కానివ్వండి, వీళ్ళకు మంచిగా అన్ని స్థానాలలో రక్షణ వ్యవస్థలో ఉండటానికి వీళ్ళకు బాగా అటు జాబు చేయగలరు వీళ్ళు, తర్వాత మనకి ఇటు వ్యాపారం కూడా చేయగలిగే నెంబర్ ఈ డబల్ రోల్ నెంబర్ అన్నమాట ఇది.
అవును సార్.
కాకపోతే వ్యాపారంలో వీళ్ళు కొంచెం వెనకబడిపోతానికి వీక్నెస్, వీళ్ళ వీక్నెస్ మెయిన్ వీక్నెస్ ఏంటంటే కోపం, ముక్కు మీద కోపం టైపులో ఉంటారు వీళ్ళు. అందుకే ఇప్పుడు ఏమంటే కస్టమర్ వచ్చాడు, వాడికి సర్వీస్ బరాబర్ ఇవ్వాలి మనం, ఇచ్చినప్పుడే మనకు బిజినెస్ అవుతుంది.
అవును సార్.
అక్కడ వీడైనా కోపడ్డాడు అనుకోండి, వాడు ఇంకోసారి రాడు కదా, అందుకని వీళ్ళు సరిగ్గా చేయలేరు, అది మెయిన్ ప్రాబ్లం.
అవును సార్.
కానీ ఇక మిగతాదంతా నెంబర్ 1 జమ్ లెక్కుంటారు వీళ్ళు. సో మనకి 9 సిరీస్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది డబుల్ రోల్గా ఉన్నారు, కానీ మిగతా అయితే మనకి ఫిక్స్డ్గా ఉంటాయి. ఏ నెంబర్ వ్యాపారం చేయాలా, ఏ నెంబర్ జాబ్ చేయాలనేది numerology ప్రకారం మనకి ఫిక్స్ అనమాట. ఓకేనా madam?
Okay sir, super sir.
అయిపోయిందా?
అసలు అన్ని పర్ఫెక్ట్గా వచ్చాయి సార్.
అందరి నెంబర్ పర్ఫెక్ట్గా వచ్చేసిందా? Yes,
అసలు ఎవరు బిజినెస్ చేయాలి, ఎవరు జాబ్ చేయాలి, ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేది కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. సో ఈ నెంబర్స్ చూసుకొని కూడా మీరు జాబ్ చేయాలా లేదంటే బిజినెస్ చేయాలా అనేది ప్లాన్ చేసుకోండి. Thank you, thank you so much sir.
thank you madam, thank you very much.